Hi friends, welcome back to my channel. Myself Suryakumari. First time నా ఛానల్ చూసేటట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ వీడియో ఏంటి అనుకుంటున్నారు కదా, ఆల్రెడీ తమ్నైల్లో చూసారు కదా, హెర్బలైఫ్ న్యూట్రిషన్ ఈ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారు. బేసిక్ కిట్లో ఏమేమి వస్తాయి, అసలు ఏది ఆర్డర్ పెట్టుకోవాలి అనే డౌట్ చాలా మందికి ఉంది. ఈరోజు ఈ వీడియోలో మీకు క్లారిటీగా ఏం ఆర్డర్ పెట్టుకోవాలి, బేసిక్ కిట్ అంటే ఏంటి అనే దాని గురించి మీకు వివరంగా చెప్తాను. వీడియో చివరి వరకు చూడండి. ఇలా దీన్ని 4 ఐటమ్స్ కలిపి మీకు బేసిక్ కిట్ అంటారండి. ఇది వచ్చేసరికి ఫార్ములా 1 అండి. బేసిక్ కిట్లో ఫస్ట్ ఫార్ములా 1. ఇందులో మీకు ఫ్లేవర్స్ ఉంటాయి. ఏ ఫ్లేవర్ కావాలంటే ఆ ఫ్లేవర్ ఆర్డర్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేది protein powder, personalized protein powder. ఇందులో 400 గ్రామ్స్ ఉంటుంది, 200 గ్రామ్స్. ఇది బేసిక్ కిట్లో వచ్చేసరికి మనకి 200 గ్రామ్స్ ప్రోటీన్ సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసరికి షేక్ మేట్. నెక్స్ట్ వచ్చి ఎఫ్రెష్. ఎఫ్రెష్ అనేది ఇందులో కూడా ఫ్లేవర్స్ ఉంటాయి. ఇది tea coffee replacement and green tea, tea coffee replacement, లో క్యాలరీలో ఉంటుంది. ఈజీగా క్యారీ చేయొచ్చు, ఈజీగా కలుపుకోవచ్చు, చాలా చాలా బాగుంటుంది. ఇందులో కూడా ఫ్లేవర్స్ ఉంటాయి. మొత్తము వీటిని ఇలా బేసిక్ కిట్ అంటారండి. దీన్ని మీరు కంపెనీ త్రూలో ఎలా ఆర్డర్ చేసుకోవాలి, ఏ విధంగా కలుపుకోవాలి నెక్స్ట్ మనకి వీడియో వచ్చే దాంట్లో ఉంటుంది. అలాగే వీడియోలో మీకు ఎఫ్రెష్ ఎలా కలుపుకోవాలి, షేక్ ఎలా కలుపుకోవాలి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నెక్స్ట్ వచ్చే వీడియోలో చూడండి.
ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఏంటి అంటే ఎఫ్రెష్ ఎలా కలుపుకోవాలో మనం చూద్దాము. ఎఫ్రెష్ అనేది నేను జింజర్ ఫ్లేవర్ ఎఫ్రెష్ తీసుకున్నాను. ఇందులో ఫ్లేవర్స్ కూడా ఉంటాయి. వీలైతే మీరు నా ఛానల్లో చూసి లింక్ ఉంటుంది, లింక్ నేను పెడతాను చూడండి. ఎఫ్రెష్ అనేది నేను 1.5 స్పూన్ తీసుకున్నాను. వేడి నీళ్ళు కూడా పెట్టుకున్నాను. ఎఫ్రెష్ అనేది మీరు tea, coffee and green tea replacement, మీరు ఏదైతే టీ కాఫీ తాగుతారో దాని బదులుగా ఇది తీసుకోండి. చాలా చాలా ఎనర్జీగా ఉంటుంది. బాడీలో ఏదైతే టాక్సిన్స్ అని విష పదార్థాలు ఉంటాయో దాన్ని రిమూవ్ చేయడానికి బాగుంటుంది. ఇది 3 or 4 times కూడా మీరు తీసుకోవచ్చు. ఈజీగా మీరు క్యారీ చేయొచ్చు. ఎనర్జీ లెవెల్స్ కూడా బాగుంటాయి. చూసారు కదా, ఎఫ్రెష్ అనేది రెడీ అయిపోయింది. మీరు కూడా డిఎల్ ఎఫ్రెష్ ఇలా తీసుకోవచ్చు.
షేక్ ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూపిస్తున్నాను మీకు. ఇందులో 250 ml water వేసుకోవాలి. మనకి ఐస్ క్యూబ్స్ కూడా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. షేక్ అనేది థిక్గా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది షేక్ అనేది. ఐస్ క్యూబ్స్ వేసుకోవాలి. ఐస్ క్యూబ్స్ తర్వాత మనకి షేక్ మేట్, నేను చూపించింది ఏంటంటే షేక్ మేట్. షేక్ మేట్ కూడా వేసుకోవాలి. షేక్ మేట్ చూపించిన విధంగా 1 స్పూన్ ఇట్లా స్పూన్తో తీసుకొని 1 స్పూన్ వేసుకోవాలి. షేక్ మేట్ తర్వాత నెక్స్ట్ మనకు వచ్చేది ఏంటంటే ఫార్ములా 1 రోజ్ కీర్ ఫ్లేవర్ తీసుకుంటున్నాను. రోజ్ కీర్ ఫ్లేవర్ కూడా ఇందులో మనకి ఫ్లేవర్స్ కూడా ఉంటాయి. ఈ రోజ్ కీర్ ఫ్లేవర్ అనేది 3 స్పూన్స్ తీసుకుంటున్నాను. మీకు ఏ ఫ్లేవర్ నచ్చితే మీరు ఆ ఫ్లేవర్ ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇందులో 3 స్పూన్స్ ఫార్ములా 1 రోజ్ కీర్ ఫ్లేవర్ వేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేది ప్రోటీన్ పౌడర్. ఇందులో చిన్న సైజ్ ప్రోటీన్ ఉంటుంది, పెద్ద సైజ్ ప్రోటీన్ పౌడర్స్ కూడా ఉంటాయి. 400 grams and 200 grams. Protein powder అయితే నేను 2 స్పూన్స్ తీసుకుంటున్నాను. 2 స్పూన్స్. దీన్ని బేసిక్గా నైట్ టైం డిన్నర్ షేక్గా, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కూడా తీసుకోవచ్చు. దీని తర్వాత మిక్సీ చేసుకోవాలి మనము. షేక్ అంతా కలిసేటట్టు నీట్గా ప్రోటీన్ పౌడర్ అంతా థిక్గా అవుతుంది మనకి. షేక్ అంతా కలిసిన తర్వాత మిక్సీ చేసుకున్న తర్వాత ఇలా మనము ఫార్ములా 1 3 స్పూన్స్ తీసుకున్నాము, ప్రోటీన్ 2 స్పూన్స్ తీసుకున్నాము, షేక్ మేట్ 1 స్పూన్ తీసుకున్నాము, 250 ml water వేసాము అండ్ ఐస్ క్యూబ్స్ కూడా వేసి ఇలా మిక్సీ చేసుకున్నాము. మిక్సీ చేయడం వల్ల ఏంటంటే థిక్గా అవుతుంది షేక్ అంతాను, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మొత్తం షేక్ అనేది ప్రిపేర్ అయిపోయింది చూడండి ఎలా ఉందో. రోజ్ కీర్ ఫ్లేవర్ కాబట్టి మనకి కలర్లో బాగుంది కదా, యమ్మీ యమ్మీగా షేక్ ఇలా ప్రిపేర్ చేసుకోవాలి.
ఫ్రెండ్స్, వీడియో అంతా చూశారు కదా, మీరు కూడా ఈజీగా ఇంట్లో ఉండే బరువు తగ్గాలి అనుకుంటున్నారు, అలాగే weight loss, weight gain, weight management చేసుకుందాం అనుకుంటున్నారు, అలాగే మీరు కూడా హెల్దీగా, హ్యాపీగా, యాక్టివ్గా లైఫ్ స్టైల్ని క్యారీ చేద్దాం అనుకుంటున్నారు. మీరు కూడా ఈ బేసిక్ కిట్ ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నా నెంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. అలాగే ఏ ఈ కామర్స్ వెబ్సైట్లో కూడా ఈ ప్రోడక్ట్ని తీసుకోవచ్చు. కంపెనీ త్రూలోనే తీసుకోండి. కంపెనీ త్రూలో ఎలా తీసుకోవాలి, ఏ విధంగా తీసుకోవాలి అనేది మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే కంపెనీ ఇచ్చే గిఫ్ట్లు మీకు వచ్చేలా నేను చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే నాకు మెసేజ్ కానీ కాల్ కానీ చేయండి. అలాగే ఈ వీడియోని చూసినందుకు చాలా చాలా ధన్యవాదాలు. మీకు ఉపయోగపడినా ఉపయోగపడకపోయినా వేరే వాళ్ళకు కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఉపయోగపడుతుందని చెప్పి మీకు నేను షేర్ చేయమని చెప్తున్నాను. చాలా చాలా thanks. Bye.